Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పరమాన్నం. పరమాన్నాన్ని ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా రుచిగా వస్తుందండి. ప్రతిదీ కూడా కొలతలతో చూపించానండి, ఏది ఎంత క్వాంటిటీ తీసుకోవాలనేది. మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ పరమాన్నాన్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని అందులో చూపించిన గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ వరకు రైస్ వేసుకోవాలి. తర్వాత అదే గ్లాస్తో ముప్పావు గ్లాస్ వరకు పెసరపప్పు వేసుకోండి. తర్వాత ఇందులో వాటర్ని పోసి ఒకసారి బాగా కడగాలి. ఈ పరమాన్నాన్ని తక్కువ టైంలోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇంకా మనం ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా రైస్ని పప్పుని ఒక రెండు మూడు సార్లు బాగా కడిగిన తర్వాత మరలా ఇందులో వాటర్ని పోయాలి. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ని పప్పుని తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు కప్పుల వరకు వాటర్ పోయాలి. అలాగే మూడు కప్పుల వరకు పాలు పోయండి. ఈ పాలు పచ్చి పాలు అయినా పోయొచ్చు, లేదు అంటే కాచి చల్లార్చిన పాలను కూడా పోసుకోవచ్చు. పాలు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మూడు గ్లాసుల వాటరు మూడు గ్లాసుల వరకు చిక్కటి పాలు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్పై మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకైనా ఈ రైస్ని ఉడికించుకోవాలి. ఇది ఉడికించుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది ఉడికించుకుంటూనే ఇంకొక పక్కన వేరొక గిన్నెను తీసుకొని అందులో ఏ గ్లాస్తోనైతే మనం రైస్ పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల వరకు బెల్లం తురుము వేసుకోవాలి. స్వీట్ కొంచెం తక్కువగా తినేవారైతే కొంచెం బెల్లాన్ని తగ్గించి వేసుకోండి. మూడు గ్లాసుల వరకు బెల్లం వేసిన తర్వాత ఇందులో ఇంకొక గ్లాసు వాటర్ని పోయాలి. ఇప్పుడు ఈ బెల్లం కరిగేంత వరకు మనం ఈ బెల్లం వాటర్ని మరిగించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ బెల్లం అనేది అడగంటకుండా కలిపి ఈ బెల్లం మొత్తం కరిగించుకోవాలి. దీనికోసం పాకం అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకొక సైడు నాలుగు విజిల్స్ వచ్చాయండి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్పై మూతని మెల్లగా తీయాలి. మూతను తీసిన తర్వాత చూడండి, రైసు అలాగే పప్పు అనేది బాగా ఉడికిపోయాయి, చాలా మెత్తగా కూడా అయిపోయాయండి. ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి. ముందుగా కరిగించుకున్న బెల్లం వాటర్ వేసుకోవాలి. బెల్లం వాటర్ మొత్తం ఇందులో పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం బెల్లం వాటర్ పోసిన తర్వాత కొంచెం లూజ్గా అనిపిస్తుందండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని మనం ఇది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మూడు లేదా నాలుగు యాలకుల్ని మెత్తగా దంచి ఇందులో వేయండి.
యాలకుల పౌడర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకొక పక్కన స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న పోపు ప్యాన్ని స్టవ్ పై పెట్టుకొని ఇందులో మూడు లేదా నాలుగు స్పూన్ల వరకు కరిగించిన నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడిన తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పు పలుకులు అలాగే కొన్ని బాదం పప్పు పలుకులు వేసుకొని ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ వరకు కిస్మిస్లను కూడా వేసుకోవాలి. ఇంకొక సైడు మనం పరమాన్నాన్ని ఉడికించుకుంటున్నాం కదా, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అలాగే డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకున్న నెయ్యి కూడా నెయ్యితో సహా ఇందులో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. పరమాన్నంలో నెయ్యి ఎంత బాగా వేసుకుంటే ఆ ఫ్లేవర్తో పరమాన్నం చాలా రుచిగా ఉంటుందండి. మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న నెయ్యిని మొత్తాన్ని కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంతమంది పరమాన్నాన్ని కొంచెం డ్రైగా ఇష్టపడతారు, కొంతమంది జ్యూసీగా ఉండాలని ఇష్టపడతారండి. జ్యూసీగా ఇష్టపడేవారు ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టి పడుతుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నం అండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, ఇది చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. పెసరపప్పుతో చేసుకున్నాం కదా, మరింత టేస్టీగా ఉంటుంది. నెయ్యి కూడా కొంచెం ఎక్కువగానే వేసామండి, ఆ ఫ్లేవర్ అన్నీ కూడా బాగా తెలుస్తున్నాయి. చూస్తుంటేనే నోరూరించే టేస్టీ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పరమాన్నం రెడీ అయిపోయింది. దీనినంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని అమ్మవారికి నివేదించి సర్వ్ చేసుకుంటే అంతేనండి. నోటికి ఎంతో కమ్మగా అనిపించే టేస్టీ paramannam రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ప్రతిదీ కూడా కొలతలతో చూపించానండి. మీరు కూడా ఈ కొలతలతో ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ పరమాన్నాన్ని ఫస్ట్ టైం చేసే వారికి కూడా బాగా కుదురుతుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.